దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈ ఉదయకాల సమయంలో లూకా సువార్త 4వ అధ్యాయం 18, 19 వచనాలు చదువుకుందాం. ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనకు ఒక వాగ్దానం చేస్తున్నారండి. ఏం వాగ్దానం అండి? ఆయన ఆత్మ, ప్రభువు ఆత్మ ఆయన మీద ఉన్నదని, నా మీద ఉన్నది. కానీ ఆయన ఎందుకు వచ్చారంటండి? బీదలకు సువార్త ప్రకటించాలని, అలాగే ఆయనని దేవాది దేవుడు అభిషేకించారంట ఆయన ఆత్మతోను. అవును కదండి. మరి యేసుక్రీస్తు ప్రభువారు బాప్తీసం తీసుకుని మరి ఆ నీళ్లలో నుంచి బయటకు వచ్చిన వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు ఒక పావురు రూపంలో ఆయన్ని అభిషేకించారు. అప్పుడే ఆయన పరిశుద్ధాత్మను పొందుకున్నారు, సంపూర్ణంగా ఆయన పొందుకున్నారు. మరి ఆయన ఆత్మతో నింపబడిన వారే అరణ్యంలోకి మరి కొనిపోయినప్పుడు సాతాను అనేకమైన శోధనలు పెట్టి అపవాది ఆయన్ని ఎంతగానో శ్రమలు పెట్టినప్పుడు ప్రతి అపవాది మరి శోధన నుంచి యేసుక్రీస్తు ప్రభువారు ఎదుర్కొన్నారు. మరి ఆయన ఆత్మ ద్వారా అలా నడిపించుకుని ఉన్నారని ఈ ఉదయకాల సమయంలో సెలవిస్తున్నారు. ఆయన ఎందుకు వచ్చారంటండి? ఆ చెరలోనున్న వారికంటండి విడుదల ఇవ్వడానికి, అలాగే గ్రుడ్డి వారికి చూపుని అలాగే ప్రకటించడానికి వచ్చిన్నానని, అలాగే నలిగిన వారిని విడిపించుటకు, అలాగే ప్రభువు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నారండి అని చెప్తున్నాడు. అవును కదండి. మరి యేసుక్రీస్తు ప్రభువారు పేదలకు సువార్త చెప్పడానికి మరి ఆయన చెప్పిన బోధ మరి ఏమైతే చెప్పి ఉన్నారో, నేను పేదవారికి ప్రకటించడానికి సువార్త, అలాగే నలిగిన వారిని నేను మరి వారి నలిగిన ఇబ్బందుల నుంచి వారిని బలపరుస్తానని, వారికి ఉన్న ప్రతి బలహీనతల నుంచి కూడా నేను సంపూర్ణంగా విడుదల దయచేస్తానని ఆయన వాగ్దానం చేసి ఉన్నారు. మరి అనేక మంది ఆయన మరి సంఘాన్ని ఏర్పరచుకున్నప్పుడు ఆ సంఘం అంటే మనమే కదండి. సంఘం అంటే ప్రతి బిడ్డ, ప్రతి ఆయన నమ్ముకున్న ప్రతి విశ్వాసి ఒక సంఘము. మరి ప్రతి విశ్వాసి కూడా, అలాగే దైవజనులు అనేక మంది బిడ్డలు మరి అనేక చోట్లకు భయంకరమైన అరణ్య ప్రదేశాల్లోకి, అలాగే కొండల్లోకి, అలాగే అడవి ప్రదేశాల్లోకి, మారుమూల గ్రామాల్లోకి పేదవారి దగ్గరికి వెళ్ళి మరి ఆయన రక్షణ సువార్తను ప్రకటిస్తున్నారండి. పేదవారికి ఉచితంగా మరి ఏది ఆశించకుండా దైవజనులు ఎంతో ప్రయాసతో ఆయన రాజ్య సువార్త ప్రకటించాలి. ఎందుకంటే బహురాకడ సమీపంలో ఉంది కనుక ప్రతి బిడ్డ ఆశతో, తృష్ణతో వెళ్ళి మరి సువార్త చెప్తూ ఉన్నారు. ఆయన చెప్పిన రీతిగానే బీదలకు సువార్త ప్రకటించడానికి నేను వచ్చినానని ఆయన ఏర్పరచుకున్న సంఘము అనేక చోట్లకు వెళ్ళి ఆయన సువార్తను చెప్తున్నది. అలాగే మరి ఆయన నలిగిన వారిని, అలాగే వారికి ఉన్న భయంకరమైన బలహీనతల నుంచి విడుదల చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు కదండి. మరి ఆయన పట్ల విశ్వాసముతో, నమ్మకముతో కనుక ప్రార్థన చేస్తుంటే కనుక అనేకమైన అద్భుతాలు దేవాది దేవుడు చేస్తారు. ఆనాడు అపోస్తలులు కూడా మరి ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేసినప్పుడు అనేకమైన రోగాలు కానీ మరి బలహీనత స్థితిలో ఉన్న బిడ్డల్ని దేవాది దేవుడు స్వస్థపరిచాడు పరిశుద్ధాత్మ ద్వారా. అలాగే ఇహలోకంలో కూడా అనేక మంది విశ్వాసముతో ప్రార్థన చేసినప్పుడు వారి కుటుంబాల్లో దేవాది దేవుడు గొప్ప కార్యాలు చేస్తున్నాడు. మన విశ్వాసం, నమ్మకం ఆయన పట్ల మనం కలిగి ఉన్నప్పుడు ఆయన మనకి వాగ్దానం చేశారు. అలాగే దేవాది దేవుడు ఎందు నిమిత్తమైతే ఆయన పంపి ఉన్నారో ఆ సమస్త కార్యాలు కూడా మనము పొందుకుంటాము. ఎందుకంటే ఆయనను మనం అనుసరించినప్పుడు ఆయన మనకి ఏమైతే ఉపదేశించారో ఆ సమస్తాన్ని మనము నెరవేర్చినప్పుడు ఆయన మనకి వాగ్దానం చేసిన ప్రతి వాగ్దానాన్ని కూడా మన పట్ల నెరవేరుస్తారు. అలాగే ఆయన హిత సంవత్సరాన్ని కూడా ప్రకటించడానికి వచ్చినానని చెప్పి ఉన్నారు. మరి హిత సంవత్సరం అంటే విడుదల సంవత్సరం. అప్పుడు ఒకనాడు ఇజ్రాయేల్ ప్రజల్లో ఒక కట్టడి అనేది ఉండేది. ఎలాగంటే చాలామంది బానిసలుగా కొన్ని కొన్ని దేశాలకి అమ్మబడుతూ ఉండేవారు. కొన్ని కొన్ని రాజ్యాలు వారిని తీసుకువెళ్ళిపోతూ ఉండేవారు. అలాగే వారికి ఉన్న ధనాన్నిగా, వారికి ఉన్న ధనము ఏంటి, అలాగే వారికి ఉన్న ఆస్తులు ఏంటి, వారికి ఉన్న పశు సంపద ఏంటి, వారికి ఉన్న పంట భూములు ఏంటి, అవన్నీ కూడా ఒక తాకట్టు రూపంలో వారి దగ్గర ఉంచుకున్నప్పుడు మరి కొన్ని సంవత్సరాలు అయిపోయాక మరి వారి భూమి మరలా వారికి ఇవ్వాలని, వారికున్న మరి పశువులు కానీ, వారికున్న బిడ్డలు కానీ, వారి బిడ్డల కుటుంబాలు కానీ ఎవరినైతే బానిసలుగా మరి అమ్మబడ్డారో వారు మరలా మరి తిరిగి వారి కుటుంబంలో చేర్చాలని, వారికున్న ప్రతి ఆస్తిని కూడా మరలా తిరిగి ఇవ్వాలని ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలకు ఒక కట్టడి ఉండేదండి. మరి అలాగే ఇక ఇప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని మన ఇహలోక పాపము నుంచి మనకి పరిపూర్ణమైన విడుదల, సంపూర్ణమైన మనము మారు మనసు పొందాలని, మనం సంపూర్ణంగా ఆయనతో మనం ఉండాలని, మన కష్టాల నుంచి, మన ఇబ్బందుల నుంచి మనల్ని ఆయన సంపూర్ణంగా మనల్ని అన్నిటి నుంచి సంపూర్ణంగా మనకి విడుదల దయచేసి ఆయన కృపతో మనల్ని నూతన సంవత్సరం, నూతనమైన జీవితాన్ని మనకి అనుగ్రహిస్తున్నారండి. ఆ నూతనమైన జీవితం మనం పరిశుద్ధత కలిగి ఉండాలి. ఆయన పరిశుద్ధత మనం కలిగి ఉన్నప్పుడు మనము ఆయనతో పాటు కూడా నిత్యరాజ్యంలో ఉంటామని ఆయన సెలవిస్తున్నారు. మరి ఈ మాటలు మనతో ఈ దినాన్ని మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆయన ఈ లోకంలోకి ఎందుకు వచ్చారంటే ఆయన ఆత్మ సంపూర్ణంగా దేవాది దేవుడు ఆయన మీద అభిషేకించారు. ఆయన మనం నమ్మాలి. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు మన పాప రక్షణ, మన పాపాలని కడగడానికి, మన పాప విమోచనల్ని చేయటానికి ఆయన ఇహలోకానికి వచ్చారని మనము సంపూర్ణంగా నమ్మి ఆయన్ని విశ్వసించినప్పుడు మనమందరము కూడా నిత్యరాజ్యంలో ఉంటాము. ఈ ఉదయకాల సమయంలో విన్న మాటలు మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.